మన ప్రభువును, మన రక్షకుడును, మన విమోచకుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టుదమని వ్రాయబడింది. యేసు అను మాటకు రక్షకుడు అని అర్థం. అందుకనే లూకా సువార్తలో వ్రాయబడింది 2:11లో, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఎందుకు ఈ రక్షకుడు పుట్టాలి అని మనం ఆలోచన చేసినట్టయితే, ఈరోజు చాలా మంది యేసుక్రీస్తు ప్రభువుని ఒక మతానికి ఆపాదిస్తున్నారు. ప్రియులారా, దేవుని వాక్యము సెలవిస్తుంది, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. యేసుక్రీస్తు ప్రభువు అందరికీ అని వాక్యము స్పష్టంగా సెలవిస్తా ఉంది. గలతీయులకు రాసిన పత్రికలో కూడా మొదటి అధ్యాయం 4వ వచనంలో వ్రాయబడింది, పౌలు గారు మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలంలో నుండి విమోచించాలని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. ఎందుకు సిలువకు అప్పగించుకున్నాడన్నటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఈ క్రిస్మస్ సందర్భంగా ఆయన ఎందుకు పుట్టాడు, ఎందుకు మరణించాడు, ఎందుకు సమాధి చేయబడ్డాడు, ఎందుకు మరణాన్ని జయించి లేచాడన్నటువంటి సత్యము చాలా ప్రాముఖ్యమైనది. ఇదే మెయిన్ సువార్త. దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించడని వ్రాయబడింది. ఎందుకు లోకాన్ని ప్రేమించాల్సి వచ్చింది? ఈ లోకములో ఉండేది ఆయన సారూప్యం ఉన్నటువంటి ఆయన బిడ్డలు అందరూ, ఈరోజు ఉన్నటువంటి 800 కోట్ల మంది కూడా దేవుని యొక్క బిడ్డలే అని వాక్యము స్పష్టంగా సెలవిస్తా ఉంది. మనందరికీ తెలుసు ఆదామును ఏ విధంగా దేవుడు తయారు చేశాడంటే, ఈ నేలమంటిని తీసుకొని తన స్వహస్తాలతో తన సారూప్యంలో తయారు చేసి వాని నాసికారంధ్రంలోనికి జీవాయువును ఊదగా నరుడు జీవాత్మని వ్రాయబడింది. ఎప్పుడైతే ఆదామును దేవుడు తయారు చేశాడో, ఆదాము యొద్దకు జంతువులను పశువులన్నింటి కూడా పిలుచుకొని వచ్చినప్పుడు ఆదాము వాటికి ఏ పేర్లు పెట్టానో ఆ పేర్లు కలిగాయని వాక్యం స్పష్టంగా సెలవిస్తా ఉంది. అయితే దేవుడు ఆదాము నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని సాటి అయిన సహకారిగా స్త్రీని తయారు చేయాలనే ఉద్దేశంతో ఆదాము యొక్క ప్రక్కటెముక తీసి మాంసంతో పూడ్చి స్త్రీని తయారు చేసినట్టుగా మనం బైబిల్లో చూస్తున్నాం. వారిద్దరిని భార్యాభర్తలుగా జత చేసినారనేటువంటిది వాక్యం మనం చూస్తూ ఉన్నాం. నేను ఎందుకు చెప్తున్నానంటే, పాపము ఎక్కడ మనిషిలోనికి వచ్చిందని చాలా మంది మేము ఏమి పాపం చేశామని అంటూ ఉంటారు. పాపము ఎక్కడ వచ్చిందంటే, ఆనాడు ఆదాము అవ్వలు ఇద్దరిని కూడా దేవుడు భార్యాభర్తలుగా జత చేసి వారితో పలికిన మొట్టమొదటి మాట ఆదికాండం మొదటి అధ్యాయంలో వ్రాయబడింది 8వ వచనంలో, వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి లోబర్చుకొని ఆకాశ పక్షులు సముద్రపు చేపలు భూమి మీద ప్రాకే ప్రతి జీవి ఏలమని అధికారము దేవుడిచ్చాడు. ఈరోజు మనం ఏలుతున్నామా? వేలడం లేదు. మనల్ని ఈరోజు అప్పులు, రోగాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఏలుతున్నాయి. కారణం, ఆజ్ఞ అతిక్రమమే. అక్కడ రాయబడింది కదా, ఇక్కడ మన మొదటి యోహాను 3వ అధ్యాయం 4వ వచనంలో, పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞ అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఏదైతే దేవుడు చేయొద్దంటాడో అది నువ్వు చేసావంటే అదే పాపము. ఈరోజు పాపం అంటే చాలా పెద్ద పెద్ద పాపాలు చెప్తున్నారు, అది పాపమే, దానివల్ల వచ్చు జీతము మరణము. అయితే ఆజ్ఞ అతిక్రమము, దేవుడు సమస్త సృష్టిని కూడా సృష్టించాడు. ఎవరి కోసం? మన కోసమే, మానవుని కోసమే. ఎప్పుడైతే ఆదాము అవ్వలు ఏదెను తోటలో దేవుడు తినవద్దన్న పండు తిన్నారో పాపము మనిషిలోనికి లోకంలోనికి ప్రవేశించింది. ఆ పాపమును పరిహరించడానికే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చాడని అనేకమైనటువంటి లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మొదటి తిమోతి 1:10 రాయబడింది కదా, మన క్రీస్తు యేసు, ఏం బాబు ఇది, క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిన మాట అంగీకారమైనది, నమ్మదగినది అని వ్రాయబడింది. ఎస్, నమ్మదగినది. దేవుని వాక్యము నమ్మదగినది. ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే పాపులను రక్షించడానికి. ఈరోజు మనం డాక్టర్ దగ్గరికి వెళ్తామండి. వెళ్ళినప్పుడు మనకున్న రోగము డాక్టర్కి చెబితే అది ఏ రోగమైనా, కడుపు నొప్పి అయినా, జ్వరమైనా, బేదులైనా, ఏదైనా సరే, నీ లివర్ సమస్య అయినా, డాక్టరు ఆ రోగమును బట్టి మందులు రాసిస్తాడు, అంతే కదా. లేదా మనం వెళ్ళి నాకు ఈ రోగం ఉంది, నాకు ఈ మందులు రాసిమని అడిగితే నేనెందుకు, నువ్వే వెళ్ళు అంటాడు. అంటాడా అన్నాడు డాక్టర్. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనము మన రోగానికి ఏ మందులు కావాలంటే ఆ మందులు రాసిన తర్వాత మనం ఇంటికి వచ్చి జాగ్రత్తగా 3 రోజులు 5 రోజులు కూడా ఆ యొక్క మనం మందులను వాడతాం. వాడకపోతే ఖచ్చితంగా వాడతాం, దాంట్లో డౌటే లేదు. ఇంకా అంత శ్రద్ధగా వాడతాం. ఎందుకు? ఆ రోగము నయము కావాలంటే ఖచ్చితంగా ఆ డాక్టర్ యొక్క ప్రిస్క్రిప్షన్ ప్రకారం మనం వాడతాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా సర్వ మానవాళి పాపములను పరిహరించడానికి ఆయన ఈ లోకానికి నేను వచ్చానని అనేకమైనటువంటి లేఖనాలు సెలవిస్తున్నాయి. కేవలం యేసుక్రీస్తు రక్తము వలన మాత్రమే పాపానికి పరిహారమని వాక్యము మొదటి యోహానము మనకు మొదటి అధ్యాయము 8-9 వచనాలు మనకు కనబడుతుంది. యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును అని. ఎందుకంటే ఈరోజు మనం చదువుకున్నాం ఫస్ట్ గలతీ 1:4లో, ప్రస్తుతమంతా కూడా దుష్టుని చేతిలో బంధించబడి ఉన్నది లోకమంతా. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, సెల్ ఫోన్లకు అడిక్ట్ అయిపోయారు.
రకరకాలుగా మరి గంజాయి, రకరకాలుగా మత్తు పానీయాలకు అలవాటు పడిపోయారు. అపవాది చేతిలో లోకమంతా బంధించబడింది. అయితే నీవు నేను ఆయన రక్తము ద్వారా విమోచించబడ్డాము. విమోచించబడ్డాము కాబట్టే ఈ సువార్త అనేకులకు మనం ప్రకటించాలి. ఈరోజు క్రీస్తు పూర్వమని, క్రీస్తు శకమని ఈ చరిత్ర రెండు క్రీస్తు పూర్వం ఏం జరిగిందో, క్రీస్తు శకం ఏం జరిగిందో ఈరోజు చెప్పగలుగుతున్నాం ఆయన పుట్టుక వలన. ఈరోజు చాలా మంది కామెంట్ చేస్తున్నారు, ఆయన పుట్టుక చాలా చారిత్రకమైనది, సమయం లేదు కాబట్టి నేను చెప్తున్నా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకమంతా దుష్టుని చేతిలో బంధించబడింది. అయితే నీవు నేను విమోచించబడ్డాం. ఇంకా అనేక మంది చీకట్లో ఉన్నారని వ్రాయబడింది. యోహాను సువార్త 3వ అధ్యాయం 19-20 వ్రాయబడింది. వెలుగు లోకమునకు వచ్చెను గాని లోకములో చీకటి ఉంది కాబట్టి ఆ వెలుగును గ్రహించలేకపోయింది. ఎందుకంటే దుష్క్రియలు చేయువాడు చీకటిని మాత్రమే ప్రేమిస్తాడంట, వెలుగును ప్రేమించడు. దుష్క్రియం అంటే ఏముంది? పాపము, త్రాగుబోతు, వ్యభిచారము, అబద్ధాలు, దొంగతనము, నాశనము, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి అసలుకి. చాలా మంది యేసుక్రీస్తు ప్రభు నమ్ముకుంటే ఇవన్నీ వదిలేయాలి కదా అని చెప్పేసి చాలా మంది నమ్ముకోలేకపోతున్నారు. ప్రియులారా, దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నేను మీ ముందర నిలబడి మాట్లాడుతున్నానంటే, ఆయన సువార్త ప్రకటిస్తున్నానంటే ఇది దేవుని కృప. నేను కూడా మరి 9 సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి ముదిగుబ్బ ఎక్స్ జెడ్పీటీసీగా పనిచేస్తూ అనేక కార్యక్రమాలు చేశాను. ఆ అధికారం ఉన్నప్పుడు చాలా బాగుంటుంది అసలుకి. అధికారం పోయిన తర్వాత ఎవరు మాట్లాడేవాళ్ళు ఎవరు ఉండరు. అవన్నీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు తెలుసు, మా అన్నకు తెలుసు, కేటీ శ్రీధర్ అన్నకి. అయితే ఆయన అధికారం ఉన్నా అలానే ఉంటాడు, అధికారం లేకపోయినా ఆయన అలానే ఉంటాడు. చాలా నిజంగా అంటే నేను ఎందుకంటే ఆయన చెప్తున్నాను, ఇంటి దగ్గరికి ఎవరు వెళ్ళినా కూడా ఎంతో ప్రేమతో ఆప్యాయతతో పలకరించి ఆతిథ్యం ఇచ్చేటటువంటి నాయకుడు. నిజంగా నాకు చాలా సంతోషం ఈరోజు ఆయన మన మధ్యలో ఉండడం. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి నేను కూడా చనిపోదాం అనుకున్నటువంటి స్థితిలో నాకు ఈ దేవుని వాక్యం నన్ను బ్రతికించింది. ఆయన వాక్యమే బ్రతికించింది. నా బాధలో నాకు నెమ్మదినిచ్చింది దేవుని వాక్యం. 119 కీర్తన 50 వచనంలో ఉంటుంది. దేవునికి మహిమ కలుగును. నేను ఆ రోజు చనిపోయి ఉంటే, ఆత్మహత్య చేసుకుని ఉంటే నేను ఎక్కడికి వెళ్ళేవాడిని? నరకానికి వెళ్ళేటువంటి వాడిని. ఎందుకంటే ఆయన సారూప్యం ఉన్నటువంటి నన్ను నరకానికి పోకుండా తప్పించడానికి. ఎందుకే అందరికీ తెలుసు ఆ వాక్యము, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నశింపక నిత్య జీవం ఇవ్వడానికే తండ్రి అయినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువును నీకు నాకు మనందరికీ అనుగ్రహించెనని వ్రాయబడింది. దేవునికి మహిమ కలుగునుగాక.
వాక్యం చాలా ఉన్నాయి అసలుకి. ఎందుకనగా మరి రెండో కొరింథీయులకు రాయబడిన 5:21, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి ఎగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేశాడు. మన కోసము పాపముగా చేశాడు ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ఏ పాపము చేయలేదని వాక్యము స్పష్టంగా సెలవిస్తా ఉంది. పిలాతు దగ్గర ఛాలెంజ్ చేశాడు, నాలో పాపం ఉన్నదని మీరు ఎవరైనా నిరూపించగలరా అని. ఎందుకంటే పాపము చేసేటువంటి వాడు పాపాన్ని జయించలేడు. ఆయనలో ఏ పాపము లేదు కాబట్టే ఆయన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు ప్రియులారా. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో మొదటి యోహాను 3వ అధ్యాయం 5-6 వచనంలో కూడా రాయబడింది, పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమైనని మీకు తెలియను, ఆయన యందు ఏ పాపము లేదు, ఏ పాపము లేదు. మొదటి యోహాను 4:10 రాయబడింది, మనము దేవుణ్ణి ప్రేమించటమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపముల కొరకు ప్రాయశ్చిత్తమైనటకు తన కుమారుణ్ణి పంపెను. అందుకని అదే మాటలను మన పౌలు గారు రోమా పత్రికలో రాస్తా అంటాడు 5వ అధ్యాయం 8-9 వచనంలో, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తం వల్ల ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడుదుము. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే పాపములో ఉన్నటువంటి వారిని, చీకట్లో ఉన్నటువంటి వారిని ఆయన యొద్దకు నడిపించడానికి వచ్చాడు. ఈరోజు నీవు నేను నడిపిస్తున్నామా? లేకపోతే ఇంకా దుష్క్రియల చేత ఈరోజు క్రైస్తవులైనటువంటి సేవకులైనా విశ్వాసులైనా నిన్ను బట్టి, నీ సాక్ష్యమును బట్టి నువ్వు వెలుగులో ఉంటే అనేక మంది చీకట్లో ఉన్న వారు వెలుగులోకి వస్తారు. మనమే చీకట్లో ఉంటే ఎవరు వస్తారండి వెలుగులోకి? చెప్పండి. ఈరోజు చాలా మంది సేవకులు మాట్లాడుతున్నారు, అసలు చాలా విచిత్రంగా ఉన్నాయి మాటలు. మనము వెలుగులో ఉంటే అనేక మంది చీకట్లో ఉన్నవారు మన దగ్గరకు వస్తారు. మనమే చీకట్లో ఉంటే ఎవరు వస్తారు మన దగ్గరికి చెప్పండి ఒకసారి. అందుకని మొదటి పేతురు 3:18 మాట రాయబడింది, ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములో చంపబడిన ఆత్మ విషసారే శ్రమపడ్డాడు. నీవు నేను అనీతిమంతులము. మన మీద దాన ధర్మాల వల్ల నీతిమంతులు కాలేదు ప్రియులారా. ఈరోజు చాలా మంది దాన ధర్మాలు మంచిదే, వస్త్రదానము, అన్నదానము, భూదానము, గోదానం అన్నీ కూడా నేను మంచిదే. ఎందుకంటే దేవుడు చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించు, ఆపదలో ఉంటే వానికి సహాయం అని చెప్పి చెప్పాడు. దానివల్ల నీతిమంతులు కాలేరు.
ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని వాక్యము స్పష్టంగా సెలవిస్తా ఉంది ప్రియులారా. కాబట్టి రోమా 3వ అధ్యాయం 23లో ఉంటుంది, ఆయన ఉచితమైన కృప ద్వారా, ఆయన రక్తము ద్వారా నీవు నేను నీతిమంతులమయ్యా, నీతిమంతులమయ్యా. ఈ లోకంలో ఏముందంటే మొదటి యోహాను 2:16 ఉంటుంది, ఈ లోకంలో ఉండేదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. శరీరానికి కావాలి కోరికలు, నేత్రానికి నేత్రాశ, జీవపు డంబం అంటే అధికారం. ఈ మూడు కావాలి ఈ లోకంలో. అయితే దేవుని బిడ్డలకు, దేవుని ఉన్నటువంటి విశ్వాసులకు, సేవకులకి అవి సిలువ వేయబడాలి. ఈరోజు నేను అవన్నీ కూడా సిలువ వేయబడ్డాయి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయనను రక్షించాడు కాబట్టే ఈరోజు ఆయన సిలువనెత్తుకొని అనేకులకు దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవునికి మహిమ కలుగునుగాక. అందుకనే మొదటి యోహాను 5:9 కూడా వ్రాయబడి ఉంటుంది, మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని యందున్నదని ఎరుగుదుము. లోకమంతా కూడా దుష్టుని చేతిలో ఉంది. మొన్న చూసాం ఆముదాల గొంద సత్యసాయి జిల్లాలో వాళ్ళ మేనమామ 8వ క్లాస్ పిల్లోని పిలుచుకొని గొంతు కోసి చంపేశారు. ఇక్కడ దూరం వద్దు, మన ప్రాంతాలను చూస్తూ ఉన్నాం అసలు, మడకశిర దగ్గర. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు నేను దుష్టుని చేతిలో నుంచి విమోచించబడ్డాం ఆయన యొక్క రక్తం యొక్క విమోచన ద్వారా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన రక్షకుడు, రక్షకుడు, రక్షకుడు. నేను మీకు ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తా. 1993 మార్చి 8వ తేదీన చిలకలూరుపేటలో 23 మంది బస్సులో ఉంటే సజీవ దహనం చేశారు ఇద్దరు, విజయవర్ధన్ రావు, చలపతిరావు అనేటువంటి వారు ఇద్దరు. సజీవ దహనాన్ని 23 మంది కూడా కాలి బూడిదైపోయారు అసలు. 1995 సంవత్సరంలో వారికి జిల్లా కోర్టు గుంటూరు ఉరిశిక్ష ఖరారు చేసింది. హైకోర్టులో కూడా ఖరారు చేసింది, సుప్రీంకోర్టులో కూడా ఖరారు చేసింది. తరువాత రాష్ట్రపతి చివరి అవకాశం అది. అప్పుడు ఉన్నటువంటి రాష్ట్రపతి గౌరవనీయులు కేఆర్ నారాయణన్ గారికి క్షమాభిక్షకు పంపించారు. ఆయన కూడా తిరస్కరించాడు. ఇది నేను చెప్పేది 100కి 100% సత్యమిదే. యేసుక్రీస్తు ప్రభువే రక్షకుడు.
పాపముల నుండి, శాపముల నుండి, రోగముల నుండి విడిపించడానికి ఆయన సమర్థుడన్నదానికి ఇది సజీవ సాక్ష్యము. 1995లో మరి ఉరి ఖాయమైపోతే 1997లో ఉరి తీయాలి. ఇంకా అక్కడ వ్రాయబడింది వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లో, వారికి ఉరి ఖరారైన తర్వాత ఒక సంవత్సరము మరణముతో వారు పోట్లాడారంట. మరణముతో పెనుగులాడారని వ్రాయబడింది. చివరికి ఇంకా ఉరి రేపు తీయాలి. ఒక రోజు ముందు వచ్చి వాళ్ళ ఇద్దరిని అడిగారంట. ఆ యొక్క జైలు ఉన్నటువంటి ఆ ఉరి తీస్తారు కదా, వారు వచ్చి జైలు సూపరింటెండెంట్ వాళ్ళంతా వచ్చి అడిగితే వారు ఏమడిగారంటే, వాళ్ళిద్దరూ మేము యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకుగా అంగీకరిస్తున్నాము, మాకు మీరు బాప్తిస్మం ఇవ్వండి అని అడిగారంట. చప్పట్లు కొడదాం బిగ్గరగా. ఆ రోజు వాళ్ళు ఆ విధంగా అడిగి బాప్తిస్మము తీసుకున్న తర్వాత వ్రాయబడింది, కొద్ది గంటలకే వారి యొక్క ఉరి శిక్షను రద్దు చేస్తూ ఒక కాపీ ఆ యొక్క జైలుకు వచ్చిందని. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగును గాక. నేను చెప్పేది కాకమ్మ గోమ్మ కథలు, అందుకని జిరాక్స్ తీసుకొని వచ్చాను. జిరాక్స్ ఆంధ్రజ్యోతి పత్రికలో 22/5/98లో రాయబడింది. దేవునికి మహిమ కలుగును గాక. నేను చెప్పిన ప్రతి మాట ఇందులో రాయబడింది. నా దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు సజీవుడా కాదా? అంతెందుకు, ఇందిరాగాంధీ గారిని 1984 అక్టోబర్ 31వ తారీఖున నలుగురు బాడీగార్డులు ఉన్నారు. సత్వత్ సింగ్, కెహార్ సింగ్, బియాంత్ సింగ్, బల్బీర్ సింగ్. నలుగురు కూడా, నలుగురిలో ఒకరిని బియాంత్ సింగ్ అక్కడే చంపేశారు గార్డ్స్. మిగతా ముగ్గురికి కూడా ఉరి శిక్ష పడింది. 89 జనవరి 6న ఉరి శిక్ష అమలైతే అందులో ఒక ఆయన బల్బీర్ సింగ్, ఇది కూడా ఇండియన్ ఎక్స్ప్రెస్లో వచ్చింది, మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకోవచ్చు నేను చెప్పే మాటలు. ఆయన నేను కుయోమర్రో, నేను ఇందిరాగాంధీ గారిని నేను చంపలేదు అని ఆయన కూడా ఎన్ని మొరపెట్టుకున్నా, చివరికి ఆయన కూడా రాష్ట్రపతి మొరపెట్టుకున్నా కూడా ముగ్గురికి ఉరిశిక్ష అమలైంది. అయితే ఈయన కూడా అంతే, చివరి గడియల్లో, చివరి రోజుల్లో నాకు బైబిల్ తీసుకొని వచ్చి ఇమ్మని చెప్పి అడిగాడు. అదంతా కూడా ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఉంది ఆ మ్యాటర్ అంతా కూడా. ఆయన బైబిల్ చదువుకొని యేసుక్రీస్తు ప్రభువు నా పాపముల కొరకు శాపముల కొరకు కల్వరి శిలువలో మరణించి సమాధి చేసి చేయబడ్డాడు, తిరిగి లేచాని నమ్ముతున్నాను, నాకు బాప్తిస్మం ఇమ్మని అడిగాడు. వారిద్దరికి ఉరి వచ్చి దొరికి గేహార్ సింగ్కి, సత్వత్ సింగ్కి ఉరి, బల్బీర్ సింగ్కి ఉరి తప్పించడం జరిగింది. ప్రియులారా, దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు అందరికీ దేవుడా, క్రిస్టియన్స్ మాత్రమే దేవుడా? ఆయన కులము లేదు, మతము లేదు. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను. అందుకనే శ్లోకం కూడా ఉంటుంది, అసతోమా సద్గమయ, నేను అసత్యములో ఉన్నాను, నన్ను సత్యములోనికి నడిపించు. తమసోమా జ్యోతిర్గమయ, నేను చీకటిలో ఉన్నాను, నన్ను వెలుగులోనికి నడిపించు. మృత్యోర్మా, నేను మరణంలో ఉన్నాను, జీవంలో నడిపించు. ఓం శాంతి శాంతి శాంతి. మనం ఎక్కడికి పోయినా యేసుక్రీస్తు ప్రభుల వారు నీ కొరకు, నా కొరకు, సర్వ మానవాళి కొరకు ఏం చేశాడో అది మనం చెప్పగలగాలి. ఇతరులు ఎవరిని కూడా మనము కించపరిచే విధంగా ఏ సేవకుడైనా, ఏ సేవకురాలైనా, ఏ విశ్వాసైనా మాట్లాడకూడదు. దేవుడు ప్రేమ స్వరూపే. వ్రాయబడింది ఒక మాట దాంట్లో, అక్కడ మొదటి యోహానులో 2వ అధ్యాయంలోను 3వ అధ్యాయంలో మాట రాయించుడు. 3వ అధ్యాయంలో మాట చదువుతారా? మంచి మాట. ఆయన మన పాపముల కొరకు ప్రాయశ్చిత్తమయ్యాడు అని రాయబడింది. దేవుడు ప్రేమ స్వరూపే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిజంగా నాకు ఆ చిలకలూరుపేటది నేను మళ్ళీ విచారించాను. ఆ యొక్క పత్రిక చదివిన తర్వాత, ఒక దైవజనం ద్వారా తెలుసుకున్న తర్వాత ఇది నిజమా ఉన్నారా అని. ఈరోజు ఒక ఆయన చలపతిరావు అనే అతను సేవకుడుగా దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఇంకా సజీవంగా ఆయన బతికే ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే, డిసెంబర్ 25వ తేదీన మనం ఒక నెలంతా కూడా ప్రీ క్రిస్మస్ జరుపుకుంటున్నాం. ఆయన సందర్భంగా డ్యాన్సులు వేసుకొని మనం తినడానికి కాదు. ఆయన పుట్టుక ఎందుకు పుట్టాడో అది మనం చెప్పగలగాలి. యెషయా గ్రంథంలో కూడా, పాత నిబంధన గ్రంథంలో రాయబడిన 9:6లో, మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తుడు, అధిపతి, బలవంతుడైనటువంటి దేవుడు. దేవుడు బలవంతుడైనటువంటి దేవుడు. ప్రియులారా, దేవునికి మహిమ కలుగునుగాక. మంచిది. మరి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఎందుకు మరణించాడు, ఎందుకు సమాధి చేయబడ్డాడు, ఎందుకు మరణాన్ని జయించి లేచాడు సత్యాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం ప్రియులారా. ఒక్క మాట చెప్పి నేను ముగిస్తా. పేతురు గారు మొదటి పేతురు 2వ అధ్యాయం 24 రాయబడిన విషయమై చనిపోయి మనము నీతి విషయమై జీవించున్నట్లు మన శాపమును, మన రోగమును, మన పాపమును ఆయన శరీరం మీద ఆయన భరించాడని వ్రాయబడింది. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరని వ్రాయబడింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. అందుకని మీకు ఉదాహరణ చెప్పాను, చిలకలూరుపేటలో బస్సు దహనం గురించి. 23 మందిని సజీవ దహనం చేస్తే వాళ్ళు అడిగారు, మమ్మల్ని క్షమించండి అని అడిగాడు. అక్కడ హెడ్డింగ్ ఉంది, రాయబడింది, మేము మహాఘోర పాపం చేశాము, మమ్మల్ని క్షమించమని అడిగినప్పుడు తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు ధన్యుడు, తన పాపములకు ప్రాయశ్చిత్తమునందు ధన్యుడని వ్రాయబడింది వాక్యంలో. వారిద్దరికీ కూడా ఉరిశిక్షను రద్దు చేసి ఈరోజు వారు సేవ చేస్తూ ఉన్నారు. ఇది మనుషులకు అసాధ్యమే ఇది. ఎందుకంటే హైకోర్టు కన్ఫర్మ్ చేసింది, సుప్రీంకోర్టు కన్ఫర్మ్ చేసింది, రాష్ట్రపతి కూడా కన్ఫర్మ్ చేశాడు. మరి ఇది మెరాకలా కాదా? ఇది ఆశ్చర్యమా కాదా? ఆశ్చర్యమే, ఆశ్చర్యమే, ఆశ్చర్యమే. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం ప్రియులారా. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక.